అమాయకుల మీద రౌడీజం చేస్తారు పోలీసు వాళ్ళు కూడా పోయి అమాయకుల మీద. హైదరాబాద్లో ఒక ఫ్యాషన్ ఉంటుంది అనమాట. ఇప్పుడు ఇక్కడ ఓల్డ్ సిటీ వాళ్ళు కావచ్చు, హైదరాబాద్ కావచ్చు, ఈ మొత్తం హైదరాబాద్ సరౌండింగ్లో పోలీసు వాళ్ళు, ఈ ఎస్ఐలు సిఐలు రాత్రి పెట్రోలింగ్ పోతారు. అక్కడ కెమెరా కెమెరా ముఖ్యం బిగులు, కెమెరా ముఖ్యం ఆ పోలీసు వాళ్ళకు. ఓల్డ్ సిటీలో పోలీసు వాళ్ళ కథ చెప్తా, కెమెరా బిగులు ముఖ్యం, ఆడ కెమెరా పెడతారు. ఇక వచ్చిపోయి బండి ఆపుతాడు. ఈ బ్రహ్మానందం ఉరుకుతాడు చూసిరా ఒక సినిమాలో నాగార్జునతోటి ఏదో ఓ సాహో ఓ ఓహియా అని ఉరుకుతా ఉంటారు. ఇక ఆడ ఓల్డ్ సిటీ ఆ పోరగాళ్ళు ఏం ఉరికి పట్టుకొని ఇక లాఠీలు తొగొట్టుడు ఉట్టిగానే. రాత్రిపూట ఏం పనిరా నీకు అని బండి లేపుతారు, వాని బట్టలు ఇప్పుతారు, వాని డ్రాయర్లు చేయబెడతారు. మా మానవభావాలు దెబ్బతినొచ్చు, బట్ వాస్తవంగా మాట్లాడుతూ ఉన్నా ఇన్ని కథలు పడతారు. ఆడ ఆడ ఏం జరుగుతుందో తెలియదు. సరే గాంజా కొడుతారు అది అని అంటారు, వాడు ఏం జరుగుతుందో తెలియదు. బట్ క్లారిటీ లేని చోట పోయి గింత హుషారుగా పనిచేస్తారు అర్ధరాత్రి ఒకటి గంటలకు. నా పోలీసు అన్నలకు నిజంగా సెల్యూట్. బట్ ప్రాణాలు తీస్తున్న డాక్టర్లను వదిలేస్తారు. ఈ డాక్టర్ని ఎవడైనా ఏమని అంటాడా? ఈ డాక్టర్ను పోయి ముఖం మీద సిగ్గుందా అని అనే దమ్ము ఎవరికైనా ఉన్నదా? ఒక పోలీసు వాడికైనా? బాధ నేను సవాల్ చేస్తున్నా.